ఇస్తే ఒక బాధ, ఈకోకుంటే ఇంకో బాధ. మొదటి నుండి ఉన్నోళ్ళకే ఇయ్యాలని ఒకళ్ళు, అనుభవాన్ని బట్టి ఇయ్యాలని ఇంకొకళ్ళు. తెలంగాణలో బీజేపీ అధ్యక్ష పదవి కోసము చాలా మందే పోటీ పడతా ఉన్నారు. అధ్యక్షుడు ఎవరు అవుతారు అనేది తర్వాత మ్యాటర్, కానీ అధ్యక్ష పదవి కొరకు వాళ్ళ దాంట్లో వాళ్ళే తిట్టిపోసుకుంటున్నారు ఇప్పుడు. ఇంకా ఆ పంచాయతీ ఏందో చూసొద్దాం పదండి, మనం కూడా తెలుసుకోవాలి కదా.
ఓట్లు ఓట్లు అనుకుంటే ఓట్లు ఓడిచినాయి, ఓట్లు ఓడవంగానే ఇప్పుడు సీటు కొరకు చిటపటలాడుతున్నారు తెలంగాణలో పువ్వు పార్టీ లీడర్లు. రాష్ట్ర అధ్యక్షుని సీట్ల ఎవరిని కూర్చోబెడతారని పార్టీ క్యాడర్ అనుకుంటుంటే వాళ్ళ దాంట్లో వాళ్ళే శాప కింద నీళ్ళ లెక్కనే పక్కలు తడుపుకున్నట్టు చేస్తున్నారు. మొదటి సంధి పార్టీలు ఉన్నోళ్ళకే అధ్యక్ష పదవి ఇవ్వాలి, అందరిని అడిగి అందరితో విచారణ చేసినాకనే అధ్యక్షుని నిలబెట్టాలి అనుకుంటా పువ్వు పార్టీ పెద్దోళ్లకు సూదులు గుచ్చినట్టే మాట్లాడిండు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్న.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులతోని చర్చ చేసి ప్రెసిడెంట్ డిక్లేర్ చేస్తే చాలా బాగుంటుంది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ ఎట్లాంటి ఉండాలి? అగ్రెసివ్గా దేశం పట్ల, ధర్మం పట్ల, సమాజం పట్ల అందరికీ తీసుకొని పోయి అట్లాంటి ప్రెసిడెంట్ని చేయాలని నేను కేంద్ర అధిష్టానానికి వ్యక్తిగతంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే చాలా మంచి ఒక అవేర్నెస్ ఉంది, మంచి మార్పు ఉంది తెలంగాణ. ఇట్లాంటి సమయంలో మంచి ప్రెసిడెంట్ తెలంగాణ భారతీయ జనతా పార్టీకి అవసరం.
ఇన్నరా ఏమంటుండో రాజాసింగ్ అన్న. ఇక ఇదిట్టుంటే ఇదే ముచ్చట మీద ఎంపీ ఈటల సార్ ఏమంటుండో అది కూడా ఇన్నూరు రూపాయలు.
ఓ నేను ఒక నిన్న మొన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు, ఫైటర్ కావాలి. ఏ ఫైటర్ కావాలి? స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా, స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా, ఏ ఫైటర్ కావాలి? అరే సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి. వట్టిగా చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ ఫైట్ వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వెంత రానివాడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు. మాలాంటి ఊరికే మాట్లాడను. సందర్భం మాత్రం మాత్రం జేజమ్మతో కొట్లాడే సత్తా ఉన్న మేము. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా కొట్లాడేది ఉన్నాయి. మేము ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే నీ సంగతి ఏంటి బిడ్డ అని చెప్పి కొట్లాడేటువంటి బాధ్యత నాకే ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. డెఫినెట్గా పనిచేస్తాను.
ఆగనాట సందు చూసి దెబ్బ కొట్టాలే అన్నట్టే మాట్లాడుకొచ్చిండు ఈటల సారు. గిట్ట మొన్న రాజాసింగ్ అన్న అట్ట అంటే ఇప్పుడు ఈటల సారు గిట్ట అన్నాడు. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ కాలనీలో అక్కడోళ్ళతోని పొద్దుగాల నాశ చేసుకుంటా గీ తీరుగా మాట్లాడిండు. ఇంతకు ముందు నలుగురు ముఖ్యమంత్రులతోని కొట్లాడిండట, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రితోని కూడా కొట్లాడతా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు ఈటల సారు. గిట్లా అగ్రెసివ్ లీడర్ కావాలని రాజాసింగ్ అన్న అంటుంటే నేను కూడా అగ్రెసివే అన్నట్టు తొడపాశం పెట్టి జోలపాడ వాడినట్టు మెత్తగా ముచ్చట్లు చెప్పిండు ఈటల రాజేందర్ సారు. ఇప్పుడు ఇద్దరు ముచ్చట అయినాక కౌంటర్ కు ఎన్కౌంటరా అనుకుంటున్నాడ రాష్ట్ర పబ్లిక్. మరి చూడాలి ఈ పంచాది ఎటు పోతది ఏంది అనేటిదిగా.